సార్ ఏంటి సార్ అసలు దాదాపు ఇండియా మొత్తం ఎలక్షన్ హీట్ అనేది స్టార్ట్ అయిపోయింది. నాకు తెలిసి రేపు జనవరి ట్వంటీ సెకండ్ రామ మందిరం ఓపెనింగ్ తోటే ఆ రోజు పొలిటికల్ ఇంట్రెస్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బట్ ట్వంటీ థర్డ్ నుంచి అయితే ఇంకా ఫ్లాగ్ అనేది హోస్ట్ చేస్తారు. ఎలా చూడొచ్చు ఈసారి ఎలా ఉండబోతుంది ఎన్నికల పరిస్థితి లోక్సభ?
ఇప్పుడు మీరు రెండు వందల పద్నాలుగు తర్వాత రెండు వందల పంతొమ్మిది రెండు తీసుకుంటే దాంట్లో కొన్ని రీడింగ్స్ ఉన్నాయి, మనకు క్లియర్గా తెలిసిపోతుంది. ఒకటైతే బీజేపీకి సింపుల్ మెజారిటీ వచ్చింది రెండు వేల పద్నాలుగులో, కానీ రెండు వేల పంతొమ్మిదికి వచ్చేదాకా అది మూడు వందలు క్రాస్ అయిపోయింది సీట్.
అవును.
నేను ఇవాళ పొద్దున కూడా ట్వీట్ చేశాను, నాకు ఆర్టికల్ గురించి ట్వీట్ చేసినప్పుడు మాట్లాడినప్పుడు చెప్పాను దేని గురించి, అసలు ఏం జరుగుతుంది, బీజేపీకి ఎన్ని సీట్లు రావచ్చు, నాకు చాలామంది అంచనా ఇస్తున్నారు. మన దగ్గర first past the post system అంటాం, అంటే ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తుందో వాళ్ళు గెలుస్తారు.
ఓకే.
ప్రపోర్షనేట్ ఓట్ సిస్టమ్ కాదు మనది, కొన్ని కంట్రీస్లో ఉన్నాయి అది ప్రపోర్షనేట్.
అవును.
అంటే మీకు ఎన్ని మినిమం వస్తేనే మీరు మళ్ళీ నెక్స్ట్ రౌండ్కి వెళ్ళొచ్చు అనేది. దాంట్లో చూస్తే మీకు రెండు వందల పంతొమ్మిదిలో బీజేపీకి యాభై శాతం ఓట్ షేర్ వచ్చిన చాలా సీట్లు ఉన్నాయి. యాభై శాతం అంటే ల్యాండ్ స్లైడ్ అది.
అవును.
యాభై అంటే యూజువలీ నలభై నలభై రెండు ఒక విన్నింగ్ పార్టీకి ఉంటుంది, కానీ యాభై రావడం చాలా డిఫికల్ట్.
అవును.
సరే కొన్ని సీట్లు వచ్చినా అంటే అది కూడా కాదు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మనం బీజేపీ అన్ని అపోజిషన్ కలుపుకుంటే, అన్ని ఇండిపెండెంట్లు కూడా కలుపుకుంటే, నోటా కూడా తీసుకుంటే మొత్తం కలిపి బీజేపీ వ్యతిరేకంగా వాళ్ళు మీరు కౌంట్ చేస్తే బీజేపీకి అప్పుడు కూడా రెండు వందల ఇరవై నాలుగు సీట్లు వచ్చింది.
అవును. నిజం.
అంటే మీరు మొత్తం అపోజిషన్, ఇప్పుడున్న ఇండియా అలయన్స్ గురించి మాట్లాడుతారు కదా, ఇండియా అలయన్స్ కాకుండా ఇండిపెండెంట్లు కాకుండా మిగతా పార్టీసు మిగతా నోటా ఓట్లు మొత్తం తీసుకుని వేస్తే కూడా రెండు వందల ఇరవై నాలుగు సీట్లు వచ్చినాయి బీజేపీ, అంటే నలభై ఎనిమిది సీట్లు తక్కువ మెజారిటీ.
అవును.
అది కాకుండా ఇప్పుడు చూస్తే మన దగ్గర ఇప్పుడున్న నాలుగు వందల మన సీట్లు చెప్తాం కదా, నాలుగు వందల ముప్పై ఆరు సీట్లు బీజేపీ పోటీ చేసినారు లాస్ట్ టైం. ఐదు వందల నలభై రెండులో మూడు నాలుగు వందల ముప్పై ఆరు బీజేపీ పోటీ చేశారు, మిగతా వాళ్ళు అలైస్ పోటీ చేశారు.
అవును.
అది మహారాష్ట్రలో శివసేన ఉండొచ్చు, పంజాబ్లో అకాలీదళ్ ఉండొచ్చు, చాలా మటుకు అట్లా పోటీ చేసిన పార్టీలు ఉన్నాయన్నమాట.
అకాలీదళ్.
అది కాకుండా చిన్న చిన్న పార్టీలతో చాలా బీజేపీకి టైప్ ఉంది, అది జరిగిందనమాట. ఈ నాలుగు వందల ముప్పై ఆరు స్థాన స్థానాలు పోటీ చేసిన దాంట్లో బీజేపీకి యాభై శాతం కన్నా ఎక్కువ ఓట్లు వచ్చింది, రెండు వందల ఇరవై నాలుగు సీట్లు నేను చెప్పిన ప్రకారం. అది కాకుండా నూట ముప్పై ఆరు బీజేపీ ఎంపీస్కి యాభై శాతం ఓట్ షేర్ కానుకన్నా ఎక్కువ లోక్సభ ఎలక్షన్లోనే వచ్చింది రెండు వేల పద్నాలుగులోనే.
అవును.
అది ఇంకా ఇంప్రూవ్ చేసుకుని వచ్చారు వాళ్ళు. సో సీట్లు ఒకటే పెరగలేదు, ఈవెన్ ఓటింగ్ కూడా పెరిగింది.
పర్సంటేజ్.
ఇప్పుడు మన ఇండియా అలయన్స్ ఇండియా అలయన్స్ గురించి మాట్లాడుతూ ఉంటాం. రెండు వందల అరవై సీట్లలో బీజేపీ కాంగ్రెస్ డైరెక్ట్ ఫైట్ ఉంది.
అవును.
అంటే ఐదు వందల నలభై రెండులో రెండు వందల అరవై సీట్లు బీజేపీ కాంగ్రెస్ డైరెక్ట్ ఫైట్ ఉంది. అంటే మిగతా ఇంకొక హాఫ్ సీట్స్ అంటే అది ఇండైరెక్ట్ ఫైట్స్ ఉండొచ్చు, అంటే మూడో పార్టీ ఉండొచ్చు, లేకుంటే ఒక అలయన్స్ ఉండొచ్చు ఉండొచ్చు ఏదైనా.
అవును. అలయన్స్.
అది మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం, కేరళ నుంచి. కేరళలో ఎల్డిఎఫ్ అంటే సిపిఎం led L D F, Left Democratic Front. Congress వైపు నుంచి Congress led United Democratic Front. దీనిలో చిన్న చిన్న పార్టీలు చాలా ఉన్నారు. సిపిఎంలో ఉన్న పార్టీ తర్వాత అక్కడ లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ సిపిఐ ఉన్నారు, చాలా చిన్న లోకల్ పార్టీస్ ఉన్నారు. కాదా కాంగ్రెస్ వైపు చూస్తే కాంగ్రెస్ ఉన్నారు, దాంట్లో ముస్లిం లీగ్ ఉన్నారు, వీళ్ళందరూ ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్.
అవును.
అక్కడ డైరెక్ట్ ఫైట్ లేదు. వీళ్ళిద్దరూ ఇండియా అలయన్స్ పార్ట్నర్సే, కానీ కేరళ కుక్కలా కొట్టుకుంటారు వీళ్ళు.
అవును.
ఇప్పుడు కూడా నడుస్తుంది లాఠీ చార్జ్లు అది ఇది డైలీ. సో అక్కడ అలయన్స్ లేదు, పొత్తు లేదు అక్కడ. తమిళనాడుకు వద్దాం. తమిళనాడులో పొత్తు ఉంది, కానీ ఎవరు పొత్తు అనేది కాదు. పొత్తు అనేది కాంగ్రెస్ లీడ్లో ఉన్నప్పుడు, కాంగ్రెస్ మేజర్ పార్టీ ఉన్నప్పుడు పొత్తు అని చెప్పొచ్చు. అట్లా అక్కడ కాదు, అక్కడ కుక్కకు బిస్కెట్ వేస్తున్నట్లు రెండు సీట్లు ఇచ్చేస్తే కాంగ్రెస్ వాళ్ళు ఖుషి అయిపోతారు, కమ్యూనిస్ట్ వాళ్ళు కూడా అంతే సంగతి. అంటే కేరళ బార్డర్ క్రాస్ చేయగానే ఈ కేరళలో కొట్టుకుంటున్న పార్టీలు ఒకటే తరఫు వచ్చేస్తారు.
అవును.
సో అక్కడ కూడా మీ దగ్గర కాంగ్రెస్కి రెండో నాలుగు సీట్లు రావచ్చు, దానికన్నా ఎక్కువ రాదు వాళ్ళకి. అక్కడ డిఎంకే వాళ్ళ మేజర్ షేర్ తీసుకుంటారు. కర్ణాటకకు వద్దాం. కర్ణాటకలో ముందు triple try tri corner fight ఉండే అసెంబ్లీ ఎలక్షన్లో జరిగింది.
అవును.
బీజేపీ అసెంబ్లీ ఎలక్షన్లో వాళ్ళ ఓట్ షేర్ అంతే ఓడిపోయింది, ముప్పై ఆరు శాతం. కానీ ఓడిపోయిన ఎలక్షన్ ఓడిపోయారు, ఎందుకంటే జేడీఎస్ ఓట్స్ అని కాంగ్రెస్కి ట్రాన్స్ఫర్ అయిపోయింది ఆరు శాతం నుంచి ఎనిమిది శాతం ఓట్ల దాకా.
కాంగ్రెస్కి వెళ్ళిపోయింది.
ఈసారి జేడీఎస్ తెలిసిపోయింది, ఇది ఎక్కడ జరగదు, మనం ఇట్లా ఉంటే మన పరిస్థితి చాలా దారుణం అయిపోతుందని చెప్పేసి జేడీఎస్ బీజేపీతో టైఅప్ చేసుకున్నారు అఫీషియల్లీ. సో అక్కడ డైరెక్ట్ ఫైట్. తెలంగాణకు వద్దాం. తెలంగాణలో ట్రై ట్రై కార్నర్ కాంటెస్ట్ అంటే బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ.
అవును.
మనం చూసాం లాస్ట్ ఎలక్షన్లో కూడా బీజేపీ చాలా స్ట్రాంగ్ ఉన్న బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా, చాలా స్ట్రాంగ్ ఉన్న బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా అప్పుడు టీఆర్ఎస్ ఉండే, బీజేపీకి నాలుగు సీట్లు వచ్చినాయి, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, సికింద్రాబాద్.
అవును.
ఈసారి ఎంత వస్తుందని అడుగుతారు చాలామంది. నేను బహుశా నా అంచనా ప్రకారం ఆదిలాబాద్ సోయం బాపురావు ఉంటాడో కాంగ్రెస్ పోతాడో తెలియదు, ఆయన కాంగ్రెస్ నుంచి వచ్చిన మనిషి ఉన్నా కానీ బీజేపీ అక్కడ చాలా మంచిగా పర్ఫామ్ చేశారు ఈసారి.
ఓకే. అవును.
ఈసారి బీజేపీకి అదే ఎమ్మెల్యే సీట్లు వచ్చింది అక్కడ బీజేపీకి I think ముప్పై ఆరు ముప్పై రెండు ముప్పై మూడు శాతం ఓట్లు వచ్చినాయి.
ఎమ్మెల్యే సీట్లు కూడా వచ్చాయి. అవును.
నిజామాబాద్ కన్నా ఒక శాతం ఎక్కువ వచ్చింది. సో ఆదిలాబాద్లో సోయం బాపురావు పార్టీ మార్చితే కూడా బీజేపీకి చాలా మంచి పట్టుంది అక్కడ.
ఓకే.
సో ఆ ఘర్షణలు, నిర్మల్లో జరిగిన ఇన్సిడెంట్ అన్నీ దాని మీద ఇంపాక్ట్ అది కాకుండా వీళ్ళు చాలా మటుకు ఎమ్మెల్యేస్ ఒక రాజాసింగ్ మినహా చూస్తే మిగతా వాళ్ళు ఆ ఏరియా నుంచి వచ్చారు అందరు.
భైంసా ఇవన్నీ. ఆదిలాబాద్, నిజామాబాద్ అంతే.
సో అట్లా ఉన్న పరిస్థితుల్లో డెఫినెట్గా బీజేపీకి ఆ రెండు సీట్లు పక్కా. కరీంనగర్ మనం చెప్పలేం, ఎందుకంటే కరీంనగర్లో కరీంనగర్ టౌన్ అనేది ఇప్పుడు బండి సంజయ్ గారు ఈసారి ఓడిపోయిన కారణం ఏంటంటే అక్కడ మైనారిటీస్ మెజారిటీలో ఉన్నారు, అక్కడ మైనారిటీ మెజారిటీలో ఉన్నారు కరీంనగర్లో.
అవును.
కానీ ఈసారి దీనికన్నా ముందు కూడా బండి సంజయ్ గారు పోటీ చేసి ఓడిపోయిన అన్ని అందరు మర్చిపోయారు దాని గురించి అసెంబ్లీ, అదే అసెంబ్లీలో.
అవును. ఆయన ఇంటి మీద అటాక్స్ కూడా జరిగాయి. అవును.
సో ఆయన ఎప్పటి నుంచో బీజేపీలో ఉన్నాడు, ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన మనిషి. సో బండి సంజయ్ గారికి ఇప్పుడు కూడా సింపతి ఫ్యాక్టరీ మీద గెలవచ్చు కరీంనగర్, చెప్పలేం మనం. కానీ బీజేపీ నుంచి చాలామంది ట్రై చేస్తున్నారు ఆ సీట్ కోసం.
అవును.
ఇక్కడ కొంచెం మేధావులు కానివ్వండి, పెద్ద పెద్ద డబ్బులు ఉన్న వాళ్ళు లాబింగ్ జరుగుతుంది.
చాలా లాబింగ్ జరుగుతుంది.
సికింద్రాబాద్ కిషన్ రెడ్డి సీట్ అది ఎక్కడ పోదు. అది దీనికన్నా ముందు రూమర్ ఏముందంటే కిషన్ రెడ్డి కేసీఆర్ ఒక టైఅప్ ఉంది, నేను నిన్ను పుల్లలు పెట్టను, నువ్వు నాకు పుల్లలు పెట్టకు, నేను గెలుస్తా అని చెప్పేసి అట్లా చేసుకున్నారు వీళ్ళు.
అవును.
సో సికింద్రాబాద్ సీట్ ట్రెడిషనల్లీ దత్తాత్రేయ గారు గెలిచిన సీట్ అది. దాని తర్వాత ఒక టైంలో మానేమ్మ గెలిచారు, అంజయ్య గారు సత్యమణి గెలిచారు అక్కడి నుంచి.
అవును.
మళ్ళీ చాలామందికి చేంజ్ అవుతూనే వస్తున్నారు అది ఆ సీటు. కానీ బీజేపీకి ఈసారి బహుశా ఈవెన్ దో కిషన్ రెడ్డి గారు అక్యూజేషన్ ఏంటంటే ఆయన ఆయన మొత్తం కాన్స్టిట్యున్సీ నెగ్లెక్ట్ చేసిండు, అసలు ఆయన టైం లేకుండే, ఆయన చంచాలకు చెప్పిండు కానీ వాళ్ళేం చేయలేదు పని అని చెప్పేసి. సో ఈసారి బీజేపీ కూడా నేషనల్ లెవెల్లో ఒక రివ్యూ చేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు దాకా రెండుసార్లు గెలిచిన ఎంపీలని చాలామందికి టికెట్ ఇయ్యరు ఈసారి.
ఓకే.
రెండుసార్లు మంచి స్ట్రాటజీ.
మం మంచి స్ట్రాటజీ.
మన దగ్గర అట్లా లేరు ఇక్కడ ఎవరు. కిషన్ రెడ్డి గారు టెక్నికలీ చెప్పొచ్చు గెలిచారని చెప్పి రెండుసార్లు, కానీ ఆయన కన్సిక్యూటివ్గా గెలవలేదు ఆయన.
అవును.
సో ఆయనకి టికెట్ బహుశా వస్తుంది, రాదు, రెండు కూడా చెప్పొచ్చు మనం. అది కాకుండా యూనియన్ మినిస్టర్ ఉన్నప్పుడు ఆయన డ్రాప్ చేస్తారో లేదో అది కూడా చూడాల్సింది. ధర్మపురి అరవింద్ ప్రాబ్లం లేదు, బండి సంజయ్కి ప్రాబ్లం లేదు. ఇక్కడ సోయం బాపురావు వస్తే లేకుండా ఆయన రీప్లేస్మెంట్ బీజేపీ ఎవరినైనా తీసుకుంటారు. ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేనే కావాలంటే పెట్టుకుంటారు వాళ్ళు.
అవును.
దాని తర్వాత మనం చూడాల్సి బీజేపీకి ఉన్న పట్టు ఎక్కడ ఉందనేది. నెక్స్ట్ ఉన్నది బీజేపీకి చేవెళ్ల.
అవును.
చెవెల్లలో వాళ్ళు ఇప్పుడు అంటున్నారు, ఇప్పుడు బీజేపీ చేసిన ఇప్పుడు కూడా అదే తప్పు వాళ్ళు అసెంబ్లీలో చేస్తారు, క్యాండిడేట్ అనౌన్స్ చేయకుండా లేట్ చేసి లేట్ ఇప్పుడు సంక్రాంతి తర్వాత అంటున్నారు.
సరే, చేవెళ్ళ గురించి వస్తే నాకు తెలిసి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు తప్ప వేరే ఆప్షన్ కూడా లేదా?
ఆప్షన్ లేదు వాళ్ళకి. కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు పార్టీతో, ఇంకా చాలా రూమర్స్ ఉండే ఆయన వెళ్ళిపోతున్నాడు కాంగ్రెస్కి అంటే, ఆయన అయితే పార్టీలోనే ఇప్పుడు కూడా ఉన్నాడు.
అవును. Credible person.
మిగతా వాళ్ళు వచ్చిపోయినలా కాదు ఆయన.
అవును.
ఇక్కడ మనం చూసాం చాలామంది కోమటిరెడ్డి వారు వచ్చి వెళ్ళిపోయారు, మిగతా మిగతా వాళ్ళు చాలామంది పార్టీ నుంచి వచ్చి రిటర్న్ పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, విజయశాంతి ఇలాంటి వాళ్ళు.
అవును.
కానీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఒకటి వాళ్ళ ఫ్యామిలీ కనెక్షన్ ఒకటి, రంగారెడ్డి అనేది వాళ్ళ గ్రాండ్ ఫాదర్, ఆ డిస్ట్రిక్ట్ కూడా ఆయన గ్రాండ్ ఫాదర్ పేరు మీద ఉంది. అది కాకుండా ఆయనకు ఒక ఫ్యామిలీ కనెక్షన్ ఉంది అక్కడ. అండ్ మంచి క్యాండిడేట్ ఆయన, క్లీన్ క్యాండిడేట్, ఎడ్యుకేటెడ్ మనిషి ఆయన.
అవును.
పోయిన ఎలక్షన్లో పాలిటిక్స్ చాలా ఉండే, వాళ్ళ పార్టీలోనే పాలిటిక్స్ ఎక్కువ అయిపోయింది మనకు అందరు తెలుసు. మహేందర్ రెడ్డి విశ్వేశ్వరరెడ్డికి అసలు పడదు, వీళ్ళు వీళ్ళకి తెలుసు, వాళ్ళే ఈయన ఈయన ఆయన ఓడిపించిండు, ఆయన ఈయన ఓడిపించిండు, కథం ఇద్దరు స్క్వేర్ ఆఫ్ అయిపోయింది.
వాళ్ళు వాళ్ళు నిజం.
కానీ దాని తర్వాత బీజేపీకి మహబూబ్ నగర్ నెక్స్ట్. మహబూబ్ నగర్లో ప్రాబ్లం అక్కడ రెండు పెద్ద క్యాండిడేట్స్ ఉన్నారు, జితేందర్ రెడ్డి ఒకటి, జితేందర్ రెడ్డి గారు టికెట్ ఇస్తారా మనం చూడాల్సింది, అరుణ గారికి టికెట్,
జితేందర్ రెడ్డి గారు. ఎందుకంటే వాళ్ళ అబ్బాయి ఓడిపోయారు.
అదే సో అరుణ గారికి టికెట్ ఇస్తారా అది చూడాలి. అది ఒక బీజేపీకి ఒక ఒక చాలా పెద్ద ఛాలెంజ్ ఉండబోతుంది. లేకుంటే ఒకరిని పక్కన పెట్టి ఇంకొకరికి రాజ్యసభ నుంచి ఇంకేదైనా స్టేట్ నుంచి కూడా ఛాన్సెస్ ఉన్నాయన్నమాట.
ఛాన్సెస్.
ఎందుకంటే బీజేపీ మహిళలకు ఎక్కువ రిప్రజెంటేషన్ ఇస్తున్నారు, అది చూస్తే బీజేపీకి విన్నింగ్ ఛాన్సెస్ చూడాల్సి ఉంటుంది. అది కాకుండా నేను అనుకుంటే బీజేపీ ఇంకా మిగతా సీట్లు ఎక్కువ లేవు, ఈ నాలుగు ప్లస్ ఆరు ఇంకెక్కడ ఒక అవుట్లయింగ్ సీట్ వస్తే బీజేపీకి చాలా పెద్ద బోనస్ అది.
Okay. Zaheerabad maybe chances ఉండే ఛాన్స్.
maybe maybe ఎందుకంటే తాండూరు వైపు కూడా బీజేపీ కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఉంది కర్ణాటక వైపు నుంచి, అది బీజేపీ ట్రై చేయొచ్చు.
అవును.
నిజామాబాద్, ఆదిలాబాద్ అన్ని మహారాష్ట్ర బార్డరింగ్ డిస్ట్రిక్ట్స్ అన్ని బీజేపీ చేతిలో ఉంది.
వర్కౌట్ అవుతుంది.